ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో ముఖ్యంగా main thing P M Kisan payment గురించి. అయితే పిఎం కిసాన్ పేమెంట్ సంబంధించి కేంద్ర రైతు సంక్షేమ శాఖ నుంచి ఆయన రాష్ట్ర అంటే కేంద్ర మంత్రిత్వ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ నుంచి ఒక కీలక అలర్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. అసలు పిఎం కిసాన్ పేమెంట్ పథకం ఎప్పుడు ప్రారంభించారంటే మనకు టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యవసాయాన్ని బలోపేతం చేయడం అంటే రైతులకు ఆర్థికంగా సహాయం అందించడంలో అంతర్భాగంగా మొత్తానికి ప్రతి విడత అంటే దీన్ని మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం ఒక సిక్స్ థౌజండ్ రూపీస్ మాత్రం రైతుల ఖాతాలో అందిస్తున్నటువంటి ప్రభుత్వం. రీసెంట్ వరకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఎన్ని విడతల వరకు పేమెంట్ వచ్చాయి, ఇక నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ విడత ఎప్పట్లోగా రాబోతుంది, దీనికి సంబంధించి కీలక అప్డేట్ ఏమైనా వచ్చిందా, అసలు మొన్న ఎయిటీన్త్ నాడే పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయని చెప్పేసి చాలా రకాల వార్తలు వచ్చాయి. సో ఇటువంటి వార్తలపైన కావచ్చు, మిగతా సమాచారాల గురించి కావచ్చు, ఏ ఒక్క ఫార్మర్ కూడా టెన్షన్ పడకూడదని చెప్పేసి ఒక చిన్న అలర్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక రాని వాళ్ళు అండ్ టోటల్గా దేశవ్యాప్తంగా ఎంతమంది లబ్ధి పొందుతున్నారు ఆ తదితర డీటెయిల్స్ అన్నీ కూడా మనకు తెలియజేశారు. కాబట్టి మనం షార్ట్ కట్లో ఈ పిఎం కిసాన్ స్కీమ్ యొక్క వివరాలు అండ్ ఈకేవైసీ ఎలా నమోదు చేసుకోవాలి అండ్ పిఎం కిసాన్ పేమెంట్ ఏ తేదీన అకౌంట్లో నిజంగా క్రెడిట్ కాబోతున్నాయి, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ఫిబ్రవరి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి స్కీమ్ ప్రారంభించినటువంటి కేంద్ర వ్యవసాయ శాఖ ఇప్పటి వరకు దీన్ని మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు అందిస్తుంది. అయితే మొత్తానికి నైన్టీన్త్ విడత వరకు ఇప్పటి వరకు అందాయి. ఆ నైన్టీన్త్ విడతలో two point eight five some crore మహిళా రైతులు కాగా మిగతా ఫార్మర్స్ కలిపి మొత్తానికి దేశవ్యాప్తంగా నైన్ పాయింట్ ఎయిట్ జీరో అంటే కోట్ల మంది, టోటల్గా తొమ్మిది లక్షల ఎనభై వేల మంది అంటే ఇలా కోట్ల మంది లబ్ధిదారులకు ఈ పేమెంట్ జమ కూరాయి. అయితే మొత్తానికి దేశవ్యాప్తంగా టోటల్గా ఇప్పటి వరకు నైన్టీన్త్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ మనకు రీసెంట్ ఫిబ్రవరిలో బీహార్ పర్యటనలో ఉన్నప్పుడు మోదీ గారు ఈ పిఎం కిసాన్ నిధులను రిలీజ్ చేశారు. అయితే మొత్తానికి దేశవ్యాప్తంగా ఇరవై రెండు వేల కోట్లు నగదు అర్హుల ఖాతాలో జమ చేస్తారు. ఇక నెక్స్ట్ ట్వంటీయత్ ఇన్స్టాల్మెంట్ మాత్రం మన ఆగస్ట్ సెకండ్న రాబోతున్నాయని చెప్పేసి కేంద్ర వ్యవసాయ శాఖ నుంచి అధికారిక అప్డేట్ వచ్చింది. బట్ దీనికి సంబంధించి కీలక ప్రకటన మాత్రం ఇంకా ఏది చెయ్యలేదు. వచ్చినటువంటి సమాచారం ప్రకారం చెప్పాలంటే మొత్తానికి పిఎం కిసాన్ పేమెంట్ ఆగస్టు సెకండ్న రిలీజ్ కాబోతున్నాయి రైతుల ఖాతాలో. అయితే కాస్త ఎవరైనా పిఎం కిసాన్ పేమెంట్ రాని వాళ్ళు ఉంటే దానికి గల కారణాలు ఏంటిదంటే, టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత ల్యాండ్ కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారో వాళ్ళకి పిఎం కిసాన్ పేమెంట్ రావట్లేదు. అందుకొరకై కాస్త పిఎం కిసాన్ మీరు దరఖాస్తు ఎవరైతే చేసుకునే వాళ్ళు ఉన్నారో అప్డేట్ చేసుకోండి, మళ్ళీ అప్లై చేసుకోండి అనేటువంటి ఆప్షన్ ఒకటి కూడా అందించారు. ఇప్పటికే అప్లై చేసిన వాళ్ళకు కూడా ఇంకా రావట్లేదు అని చెప్పేసి చాలామంది మొరపెట్టుకున్నారు. ఆ ఆప్షన్ని కాస్త ఎడిట్ చేశారు. నెక్స్ట్ మీ ఈ కేవైసీ పూర్తి చేయడం, అందులో అంక అంతర్భాగంగా ముఖ్యంగా మీ ఆధార్ కార్డును మొబైల్ నెంబర్ తప్పకుండా లింకప్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ పాస్బుక్ కావచ్చు, ల్యాండ్ పాస్బుక్ కావచ్చు, మీ రేషన్ కార్డు కావచ్చు, పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు కావచ్చు. ఈ డీటెయిల్స్ అన్నీ టోటల్గా మీ పర్సనల్ స్టేటస్ అంతా కరెక్ట్గా ఉన్నాయా లేదా ఇవన్నీ చెక్ చేసుకోండి అని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ అయితే జారీ చేసింది. మరి మొత్తానికి పిఎం కిసాన్ పేమెంట్ అర్హులందరికీ మరి ఎలా చెక్ చేసుకోవాలంటే వేరే వేరే కాకుండా H T T P S dot P M Kisan dot G O V dot in official website. అయితే దేశవ్యాప్తంగా ఎన్ని రాష్ట్రాలు, ఏ ఏ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాలకు ఈ స్కీమ్ కింద పేమెంట్ క్రియేట్ అవుతున్నాయి, ఆ డీటెయిల్స్ అన్నీ చాలా స్పష్టంగా మీకు అఫీషియల్ వెబ్సైట్ లింకే చాలా స్పష్టంగా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. ఈ స్కీమ్ గురించి ఎటువంటి ఒక ఒక ఐదు నియమాలు పాటించాలి, బ్యాంక్ సంబంధించి ఈకేవైసీ కావచ్చు, మొబైల్ నెంబర్ లింకప్ కావచ్చు, ఇవన్నీ డీటెయిల్స్ చెక్ చేసుకోవడానికి మీకు ఫైవ్ అలర్ట్ ఇన్ఫర్మేషన్తో కండిషన్స్తో కూడినటువంటి ఒక చిన్న మొత్తానికి పిఎం కిసాన్ స్కీమ్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. వన్స్ మీరు చెక్ చేయండి, అక్కడ స్టేట్ అడుగుతుంది, తర్వాత డిస్టిక్ అడుగుతుంది, తర్వాత విలేజ్ అడిగి ఆధార్ కార్డ్ నెంబర్ చేసిన తర్వాత క్యాప్షా వస్తుంది. క్యాప్షా ఇచ్చేయగానే ఇక్కడ షో డీటెయిల్స్ అనే ఆప్షన్ వస్తుంది. దానిపైన వన్స్ క్లిక్ చేయగానే మీకు మీరు అర్హుల జాబితాలో మీ లిస్ట్లో పేరు ఉందా మరి లేదా, ఎవరెవరికి వస్తున్నాయి, పర్సనల్గా మీరు ఎంతవరకు ఇప్పటి వరకు పేమెంట్ పొందారు, ఆ డీటెయిల్స్ అన్నీ చాలా క్లియర్గా కనబడతా ఉన్నాయి, వస్తున్నాయి కూడా. వన్స్ మీరు చెక్ చేసుకోండి. అండ్ అలాగే పిఎం కిసాన్ స్కీమ్ గురించి కావచ్చు, మిగతా ఈ స్కీమ్ యొక్క డౌట్స్ అండ్ పిఎం కిసాన్ పడేటువంటి డౌట్స్ కావచ్చు, ఇలా రకరకాల మీకు ఎటువంటి సమస్యలున్నా సందేహాలున్నా తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం వేలాది మంది ఫార్మర్స్కి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియోకి సంబంధించి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.